Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు మే నెల 10వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. కీర్తనలు 97వ అధ్యాయము 11వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. నీతిమంతుల కొరకు వెలుగు, మరి ఎంతో చక్కని మాట కదండి. మనం అనుకుంటూ ఉంటాము, ఈ లోకంలో యథార్థముగా నీతిగా జీవించటం వేస్టు, భక్తిహీనులుగా దుష్టులుగా దుర్మార్గులుగా జీవిస్తున్న వారి పరిస్థితి బాగుంది, నేను ఎంతో నీతిగా ఉన్నాను, దేవుని కొరకు నిలబడ్డాను, దేవుడు చెప్తున్నట్లు నడుస్తున్నాను, ఏ తప్పు చేయకుండా ఆయన ఆజ్ఞలను కట్టడలను గైకొంటూ ఉంటున్నాను, దేవుని మాటకు లోబడి మంచిగా నేను జీవిస్తున్నాను, అయినా నా జీవితంలోనే ఎన్నో కష్టాలు, నిందలు, అవమానాలు, శోధనలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తున్నాయి. నేను ఇంత నీతిమంతుడిగా లేకపోతే నేను ఇంత నీతిమంతురాలుగా యథార్థంగా ఉండడం వేస్టు అని మనం అనుకుంటాం. కానీ దేవుడు చెబుతున్న మాట ఏమిటంటే, ఆయన నీతిమంతులను ఎన్నడూ కూడా కదలనీయడు. మన నీతి ఈ లోకంలో మనం ఎన్ని శ్రమలు అనుభవించినా, ఎన్ని శోధనలు అనుభవించినా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు అనుభవించినా మనల్ని పరలోక రాజ్యం చేరుస్తుంది. అందుకని మనం ఇక్కడ నమ్మకంగా యథార్థముగా ఉండాలి. మన నీతిని మనం కాపాడుకోవాలి. నీవు నేను పుట్టినప్పటి నుంచి పాపాత్ములమే, మనలో ఏ నీతి లేదు. కానీ మనము ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా ఆయనే మనల్ని ఉచితముగా నీతిమంతులుగా తీర్చిదిద్దాడు. కాబట్టి ఈ యొక్క నీతిని మనము కాపాడుకొని, మన రక్షణ భాగ్యాన్ని మనం కాపాడుకొని అంతము వరకు నమ్మకంగా జీవించగలిగినట్లయితే దేవుని రాజ్యాన్ని మనము చేరుకోగలము. ఇక్కడ ఉండే ఆ యొక్క కొద్ది కాలపు సుఖము కోసము, కొద్ది కాలపు క్షేమం కోసము, కొద్ది కాలపు మరి ఆరోగ్యము కోసము మనము ప్రాకులాడతాము. కానీ శాశ్వత కాలము మరి ఆయనతో నిత్యము ఆనందంలో ఉండే ఆ యొక్క పరిస్థితిని మనము అనుభవించటానికి ఇష్టపడం. కానీ అదే ఉన్నతమైనది కనుక దాని కొరకే మనం ఎదురు చూడాలి. నీతిమంతుల కొరకు వెలుగు, వెలుగు అనగా యేసయ్య. యేసయ్యే మన కొరకు ఉన్నాడు. మరి మనం ఇంకా దేనికి భయపడాలి? ఆయన మన కొరకు ఉన్నాడు, మనతోనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు. ఆయన సన్నిధి మనతోనే ఉంచాడు.
మనల్ని ఆయన రాజ్యము తీసుకువెళ్ళే వరకు కూడా ఆయన మన పక్షముగానే పోరాడుతూ ఉంటాడు. యథార్థ హృదయాల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవంట. యథార్థముగా జీవిస్తున్నాను, అయినా నా జీవితంలో ఏ యొక్క అభివృద్ధి లేదు, ఏ యొక్క స్థితి మంచి స్థితి లేదు, ఏ యొక్క ఆనందము సంతోషము లేదు అని నువ్వేమైనా చింతపడుతున్నావు ప్రియ సహోదరి సహోదరుడా? నీ యథార్థత దేవుని రాజ్యమును చేరుస్తుంది. ఇక్కడ నీవు ఎన్ని శ్రమలైనా పడచ్చు, ఎన్ని నిందలైనా పడచ్చు, ఎన్ని అవమానాలైనా భరించవచ్చు, కానీ వీటన్నిటికీ ఒక గొప్ప ఫలితము నీవు దేవుని రాజ్యంలో అనుభవించబోతున్నావు. ఒక ఉన్నతమైన మహిమను నువ్వు అక్కడ చూడబోతున్నావు. నీవు యథార్థంగా జీవిస్తే నీ కొరకు ఆనందమును ఆయన విత్తబడి చేసి ఉన్నాడు. నీ కొరకు ఆనందమును ఆయన దాచిపెట్టి ఉంచాడు. మరి ఆయన మాట ప్రకారము జీవించి ఆయన కొరకై నిలబడదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా నీవు మాతో మాట్లాడావు. అయ్యా ప్రభువా, మేము ఈ లోకంలో నీతిగా యథార్థవంతులుగా జీవించినట్లు మీ కృపను మాకు సమృద్ధిగా దయచేయండి. ఏ విషయంలోనూ పడిపోకుండా, జారి పడిపోకుండా, తప్పి పడిపోకుండా నీవే నీ కృపా కనికరములు ప్రభు మా వెంట ఉంచి నీ సన్నిధి నీ ప్రసన్నత మాకు అనుగ్రహించమని, నీ కృపలో మమ్మల్ని బలపరిచి అయా ప్రభు మీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ, అయా నీ కృపలో వర్ధిల్లింప చేయమని, అయ్యా తండ్రి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో ఫలింపు దయచేయమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord.